హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో సైకాలజీలోని సిద్ధాంతాల గురించి మరియు ప్రతిపాదించిన శాస్త్రవేత్తల గురించి సింపుల్ వేలో ఈజీగా నేర్చుకుందాం. శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము పావ్లోవ్. శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం పావ్లోవ్. మరి శాస్త్రి గారు పావులతోటి ఆడుకుంటున్నారు. నెక్స్ట్ నిబంధనోదిత అభ్యసన సిద్ధాంతము వాట్సన్. ఇక్కడ నిబంధన అనగా కండిషన్. కండిషన్ మరి ఎవరికి పెడతారు? వాట్సన్. వాట్సన్లో సన్ ఉంది కాబట్టి సన్కి మనకు మనము నిబంధనలు పెడతాము. నెక్స్ట్ కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది స్కిన్నర్. మనం ఏదైనా కార్యాన్ని సాధించినట్లయితే మన స్కిన్ అనేది గ్లో అవుతుంది, మన ఫేస్లో స్కిన్ అనేది గ్లో అవుతుంది. నెక్స్ట్ యత్నదోష అభ్యసన సిద్ధాంతము థారన్డైక్. ఇక్కడ దోషి అనేవాడు తప్పు చేశాడు కాబట్టి వాడు ఏం చేస్తాడు? రన్, వాడు పరిగెత్తుతాడు కాబట్టి థారన్డైక్ యత్నదోష సిద్ధాంతం. నెక్స్ట్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం ఎవరంటే కోహ్లర్. ఇక్కడ అంతర్దృష్టితోటి కోహ్లీ క్రికెట్ ఆడతాడు కాబట్టి అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ప్రత్యక్ష అభ్యసన సిద్ధాంతము ప్రతిపాదించినది కోఫ్కా. ఇక్కడ కాఫ్, కోఫ్ అంటే కాఫ్ అంటే దగ్గు, కాఫ్ అనేది ప్రత్యక్ష తాకిడి ద్వారా మనకు వస్తుంది కాబట్టి అలా గుర్తుంచుకోండి. ప్రత్యక్ష అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది కాఫ్కా. నెక్స్ట్ సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది పియాజే. ఇక్కడ పియా అంటే ప్రియా అని గుర్తుంచుకోండి. మరి సంజ్ఞ అంటే గుర్తులు, ప్రియకు గుర్తుగా అని అలా గుర్తుంచుకోండి. సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతాన్ని జాన్ పియాజే. నెక్స్ట్ ఆ సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది వైగాట్స్కీ. ఇక్కడ సాంఘిక మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఎప్పుడైనా జరిగేటప్పుడు ఇక్కడ గోటు అంటే మేకను కట్ చేస్తారు, దావతులలో ఫంక్షన్లలో కట్ చేస్తారు వైగాట్స్కీ. నెక్స్ట్ సాంఘిక అభ్యసన సిద్ధాంతము బంధురా. సాంఘికంగా మరి బంధువులతోటి మంచిగా ఉండాలి, సాంఘికంలో అంటే సమాజంలో వాళ్ళతోటి బంధువులతోటి మంచిగా ఉండాలని ఇలా గుర్తుంచుకోండి. ఒకసారి మళ్ళీ చూడండి, శాస్త్రి గారు పావులతోటి ఆడుకుంటున్నాడు. నిబంధనము సన్నికి మనము నిబంధనలు అంటే కండిషన్లు పెడతాము. నెక్స్ట్ కార్యసాధక అంటే ఏదైనా కార్యాన్ని సాధించినప్పుడు మన ఫేస్లో స్కిన్ అనేది గ్లో అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ యత్నదోష అభ్యసన సిద్ధాంతము దోషి తప్పు చేశాడు కాబట్టి రన్ పరిగెడతాడు. అంతర్దృష్టితోటి కోహ్లీ క్రికెట్ ఆడతాడు. ప్రత్యక్ష అభ్యసన సిద్ధాంతము కోఫ్కా. ప్రత్యక్ష తాకిడి ద్వారా కాఫ్ అనేది రావడం జరుగుతుంది. సంజ్ఞ గుర్తు, ఇక్కడ ప్రియకు గుర్తుగా అని అలా గుర్తుంచుకోండి. సాంఘిక సాంస్కృతిక కార్యక్రమాలలో గోటు జిఓటి గోట్ని కట్ చేస్తాము. సాంఘిక అభ్యసన సిద్ధాంతము బంధురా. ఈ విధంగా సింపుల్గా గుర్తుంచుకోండి.